ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నూట ఐదో కీర్తన నలభై మూడవ వచనము. ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకున్న వారిని ఉత్సాహధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు బంధకాల్లో ఉన్నప్పుడు, బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించాడు, రక్షించాడు. సంతోషముతో దేవుడు వారిని వెలుపలికి తీసుకొని వచ్చాడు. తాను ఏర్పరచుకున్న వారిని ఉత్సాహ ధ్వనితో దేవుడు వెలుపలికి తీసుకొని వచ్చాడు. బంధకాల నుండి దేవుడు విడిపించే దేవుడే ఉంటున్నాడు. ఉత్సాహమును దేవుడు అనుగ్రహిస్తాడు, సంతోషమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. బంధింపబడిన వారిని దేవుడు విడుదల చేసే దేవుడే ఉంటున్నాడు. సాతాను యొక్క కట్ల చేత ఉన్న వారిని దేవుడు విడిపిస్తాడు. చెరలో ఉన్న వారిని దేవుడు విడిపించే దేవుడే ఉంటున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితాల్లో దేవుడు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు, నియమించాడు. జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మనకు దేవుడు సహాయం చేస్తాడు. మన జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడు ఉంటున్నాడు. ప్రతిదినం మన దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి, దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. కన్నీటితో మనం దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా ప్రతిఫలము దయచేసే దేవుడు అంటున్నాడు. ఎటువంటి బంధకాలు ఉన్నా, పాపం అనే బంధకం ఉన్నా, ఎటువంటి బంధకాలు ఉన్నా దేవుడు వాటి నుండి విడిపించే దేవుడే ఉంటున్నాడు. శాపం అనే బంధకం ఉన్నా దాన్ని దేవుడు విడిపిస్తాడు, తొలగిస్తాడు. ప్రతి దాన్ని కూడా దేవుడు తొలగించి మనల్ని విడిపించి రక్షించే దేవుడు అంటున్నాడు. కాపాడుతాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. దుఃఖమును తొలగించే దేవుడు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. ఉత్సాహమును దేవుడు మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా బంధకాల నుండి ప్రభు విడిపించే దేవుడో ప్రభా, చెరలో నుండి విడిపించే దేవుడో ప్రభా, బంధింపబడిన వారిని విడుదల చేసే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయా గొప్ప దేవుడు, పాపం అనే బంధకం విడిపించే దేవుడు, శాపం అనే బంధకం విడిపించే దేవుడు నాయన. అయా సాతాను కట్ల చేత తండ్రి బంధించబడిన వారిని విడిపించే దేవుడు నాయన.
అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు ప్రభా. అయా ఉత్సాహం అనుగ్రహించే దేవుడో నాయన. అయా దుఃఖంను తొలగించి సంతోషం అనుగ్రహించే దేవుడో ప్రభా. అయా నెమ్మది దయచేసే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నీకు వందనాలు నాయన. అయా అనుక్షణం కాపాడే దేవుడు, రక్షించే దేవుడు నాయన. అయా మమ్మల్ని భద్రపరిచే దేవుడు, సంరక్షించేవాడు ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మాకు మేలు చేసే దేవుడు నాయన. మా జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు ప్రభా జరిగించే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు, ఎన్నుకున్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మమ్మల్ని రక్షించిన దేవుడు అయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతి నిమిషాలు మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించేవారే ఉండాలి ప్రభా. అటు జీవితం మాకు దయచేయండి అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్య మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరు ఏ బాధల సమస్యలో ఉన్నారో అని దర్శించు నాయన. వారికి బాధల సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన ఆయన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు నాయన. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన మనకు విడుదల అనుగ్రహిస్తాడు, మనల్ని రక్షించే దేవుడు అంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.